శుభమస్తు. ఏమండోయ్, kanuma పండుగ చాలా పెద్ద పండుగ. ఈ పండుగలను మనం ఏం చేస్తాం? వాకిట్లో రథం ముగ్గు వేస్తాం. kanuma పండుగ అనగానే అందరికీ జ్ఞాపకం వచ్చేది రథం ముగ్గు అనగానే ఆ రథంలో కూర్చుందామా, ఆ రథం ముగ్గుని అలా చూస్తూ అలా రథంలో ప్రయాణం చేద్దామా? ప్రయాణం అది కుదరని పని. కనుమనాడు కాకైనా కదలదు అని తెలుగువారి సామెతను జ్ఞాపకం తెచ్చుకుంటే మరి వాకిట్లో ఈ రథం ముగ్గు ఎందుకు? ఆ రథం ముగ్గు ప్రతి వాకిట్లోనూ ఉండగా ఈ రథానికి వేసిన గొలుసు ఆ పక్క రథానికి తాగించే విధంగా, అంటించే విధంగా మనం ముగ్గులతో చుక్కలతో కలిపితే ఆ పక్క రథం ముగ్గు వాళ్ళు ఆ పక్క ఇంటికి ఇలాగున గ్రామంలో ఉండే ప్రతి వాకిట్లో వేసే ఆ రథాలన్నీ కూడా ఒక రథంతో మరి ఒక రథం ముడిపడి అలా వరుసలుగా మారి గ్రామంలో మొట్టమొదటి ఇంటి నుంచి గ్రామంలో చిట్ట చివరి ఇంటి వరకు ఈ రథ ముగ్గుల కారణంగా ఆ రథాల వరుసంతా కూడా ఒక మార్పుగా ఒక చేర్పుగా మారి ఒక పెద్ద రథాల ప్రయాణంగా సూచనగా చేర్చుకొని గుది కూర్చుకొని చివరగా వచ్చే ఆ ఆఖరి రథం ముగ్గు గొలుసు గ్రామ సరిహద్దు వద్ద ఉండేటటువంటి మర్రి చెట్టు వద్ద చేరాలి. ఇది ఆర్ష విజ్ఞానంలో ఓ వందేళ్ల కింద అమలులో ఉన్నటువంటి ఆచారాన్ని నేను మీతో విన్నవించుకుంటున్నాను. మా నాన్నగారు చెప్పిన శాస్త్ర ప్రమాణ వాక్యం ఇది. ప్రతి గ్రామానికి ఆది ఒక మర్రి చెట్టు, ప్రతి గ్రామానికి చివర ఒక మామిడి చెట్టు, ఈ రెండు ఉండాలి అంటుంది ఆర్ష విజ్ఞానం. గ్రామం అంతా కూడా మొక్కలు ఉండాలి, చెట్లు ఉండాలి, పర్యావరణం, హరిత విప్లవం. గ్రామానికి ఈశాన్య దిగ్భాగంలో చెరువు, రహదారి బాటల నిండా కూడా జామ చెట్లు, మామిడి చెట్లు, ఇలా వివిధ రకాలుగా ఉండే ఇప్ప చెట్లు. గ్రామం ఆరంభంలో మర్రి చెట్టు పెద్ద స్థాయి, అంతవరకు ఈ రథాల ముగ్గుల వరుసలు పోతూ ఉంటాయి. kanuma నాడు గీతల ముగ్గులు వేస్తాం, సంక్రాంతి నాడు chukkala muggulu వేస్తాం, భోగి నాడు సంక్రాంతి పురుషుడు తేలు ఈ రెండు కనిపించే విధంగా తీగల ముగ్గులు వేస్తాం. ప్రత్యేకంగా kanuma నాడు రథం ముగ్గు వేయడంలో ప్రయాణాలు చేయకూడదు, కాకైనా కదలదు కదా అని చెప్పడంలో అంతరార్థం ఏమిటి అంటే, సూర్యగమనం మకర రాశిలో ఆరంభమైంది, కానీ సంపూర్ణంగా ఇంకా ఆ స్వామి ప్రయాణ వేగం రథసప్తమి నాటికి కానీ ఆరంభం కాదు, వేగం పుంజుకోదు. కనుక రథాన్ని సిద్ధం చేసుకోవాలి.
సంసిద్ధపరచుకోవాలి. ఇకపైన ప్రయాణాలు అంటే శుభాల కోసం, వివాహాల కోసం, వరుడిని వెతకాలి, వధువుని వెతకాలి అనేటటువంటి అన్వేషణల కోసం ప్రయాణాలు మొదలుపెట్టాలి. ఈరోజు సంసిద్ధపడి ఉండాలి, ఇంతే ప్రధానమైంది. కనుక ప్రయాణాలు చేయకూడదు. ప్రయాణ సంబంధంగా ఉత్సాహం కలిగే విధంగా ఏర్పాట్లు, సన్నాహాలు చేసుకోవాలి. ఇది ఈ రథం ముగ్గులో ఉండే ఆచారం. అలాగే భోగి, సంక్రాంతి ఈ రెండు రోజులలో అత్తవారింటికి వచ్చినటువంటి అల్లుండ్రు, బంధువులు, చుట్టాలు సుష్టుగా భోంచేయడంతో కాసింత అవకాశాలు, అవసరాలు మారుతూ ఉంటాయి. ఆ భోజన పదార్థాలన్నీ కూడాను బియ్యం పిండితో చేసిన రొట్టెలు, అలాగే నువ్వులతో చేసిన రొట్టెలు, గుమ్మడికాయతో చేసిన కూరలు, వంకాయతో చేసిన కూరలు, నంజు పదార్థాలు, వీటితో పాటుగా ఎక్కువగా ఎక్కువగా కారం దినుసులు పదార్థాలు తీసుకోవడంతో శారీరక పరమైన ఇబ్బందులు కూడా కాస్త వచ్చే అవకాశాలు పెరుగుతాయి. అలాగే పండుగ వచ్చిన తర్వాత పండుగ తెల్లారి అలా గబిక్కిన వెళ్ళకుండా గొర్రె పెట్టేళ్ళు పుందాలు ఉంటాయి. అలాగే ఇంకా కొన్ని ప్రాంతాల్లో ఎనుబోతులు లేదా వృషభాల యొక్క పరుగు పందాల పొటేళ్లు వాటికి సంబంధించినవి ఉంటాయి. ఇంకా కోడి పుంజుల ఉత్సాహాలైతే చెప్పడానికి అలవి కానటువంటి పోటీలు కదా. కోడి పుంజులతో వచ్చేటటువంటి యుద్ధాల కారణంగా మహామహా రాజ్యాలే కొట్టుకుపోయినట్టుగా మనకు నలగామరాజుల కథ కూడా చెప్తుంది కదా, బ్రహ్మనాయుడి కథ కూడా చెప్తుంది కదా. గుంటూరు మాచర్లలో ఇప్పటికీ కూడా ఆ కథని కథలు కథలుగా తండోపతండాలుగా చెప్పుకుంటారు కదా. బాలచంద్ర పరాక్రమం అందరికీ తెలిసిందే కదా. కనుక కోడి పుంజుల పుంజాలు కూడా మనం చూస్తూ ఉంటే, కోడి పుంజుల పందాలు కూడా మనం చూస్తూ ఉంటే ఏమిటి అంటే ఇవన్నీ కూడా ఒక సరిహద్దును చేరేవి. kanuma అంటే దేశానికి సరిహద్దు, గ్రామసీమలకు సరిహద్దు. సరిహద్దు దాటకుండా ఉండాలి, హద్దులు మీరకుండా ఉండాలి. ఆనందం కూడా హద్దులలో ఉండాలి. కోడి పుంజుల పంద్యాలు హద్దుల్లో ఉండాలి. గొర్రె పెట్టేళ్ల పంద్యాలు, అలాగే వృషభాల పరుగు పంద్యాల పంద్యాలు హద్దులలో ఉండాలి. గ్రామసీమలు దాటరాదు. కాకి కూడా అందుకే సుష్టుగా భోంచేసి కదలదు అనే సామెతని మన వారు పూర్వం ఇందుకోసమే సృష్టించి ఉన్నారు. గ్రామంలో ఉండే వాళ్ళందరి సమష్టి చైతన్యం రథం ప్రతీక. స్థిర నివాసం కలిగి ఉండాలి, కాకి కదలకపోవడం ప్రతీక. kanuma పండుగని ఉత్సాహంగా నిర్వహించుకుందాం. అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ కలుసుకుందాం. మీ కాకునూరి వెంకటరమణ శాస్త్రి గారి పెద్దబ్బాయి కాకునూరి సూర్యనారాయణమూర్తి. శుభమస్తు.